మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. దయచేసి నన్ను మన్నించండి అయ్యా. భరద్వాజ కుటీరం నుంచి బి సుధాకర్ స్వామీజీ 8 రోజుల నుంచి మదన పడతా ఉన్నాను. ఇద్దరు భక్తులు సొప్పులో భార్యాభర్తలు అని చెప్పి డూప్లికేట్ వాళ్ళు నా దగ్గరకు వచ్చి చేరి, మాకు హైదరాబాద్లో ఒక కంపెనీ ఉంది, మిమ్మల్ని మేము ఉద్ధరిస్తామని చెప్పి మా దగ్గర ఒక తరహా ప్రసాదాలు తింటూ నదిలో కూడా అంతా తిరిగి వాడి తండ్రికి పిండం పెట్టిన టైపులో ఒక తరహా భీమరెడ్డి సన్ ఆఫ్ అంజిరెడ్డి అని చెప్పి నా దగ్గరకు వచ్చాడు. రెడ్డి పేరు చెప్పుకుని ఆవిడ పేరు ఏదో ఒక తరహా ఉమామహేశ్వరి అని చెప్పింది. ఒక తెలంగాణ కారులో వచ్చారు, నేనైతే గుర్తుపట్టలేను. అర్థమైన మన ఇంట్లో భరద్వాజాశ్రమంలో 8 రోజులు దుబ్బి తిని అర్థమైన నా జనాల దగ్గర 10 మంది దగ్గర ఒక తరహా నంబర్లు నేనే ఇచ్చినాను. 100 నెంబర్లు ఇన్నాడు, నేను 10 నెంబర్లు ఇచ్చాను. వాళ్ళు కానీ భిక్షం పెడితే దీన్ని నేను ఒక తరహా అంటే షేర్లో పేపర్లు వేసి మీకు 10% వచ్చేట్టుగా మీకు 1,00,000 రూపాయలు నెలకు వస్తే మీకు ఎంతో రావాలి కష్టమని, ఒక 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుందంటే ఈ 1,00,000 రూపాయలు వచ్చేట్టుగా చేస్తామని చెప్పి నా స్నేహితులతో మాట్లాడారు. చాలామంది మీకు విట్నెస్లు కూడా ఉంటారు నాయనలారా. ఏదేం చెప్పినా నా దగ్గర ఉండేటువంటి దుడ్డును నా మొబైల్లో నుంచి వాళ్ళు 1,00,000 రూపాయలు లాగేసినాడు. కాకపోతే నేను పిచ్చిగా ఇవ్వలేదు. మన ఇంట్లో భక్తుడిగా వచ్చినాడు, నాకు షేర్ మార్కెట్ ఉందని చెప్పినాడు. నేను అమెరికాకు ఒక ఫోన్ చేయించినాను, హైదరాబాద్కు ఒక ఫోన్ చేయించినాను. గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్కు 2-3 ఫోన్లు. హైదరాబాద్లో ఒక డ్యూటీలో ఉండేటువంటి పోలీసు కూడా మాట్లాడినాడు. ఆ తర్వాత హైదరాబాద్లో అర్థమైన నారాయణ యాదవ్ అని చెప్పి ఆదాబ్ అనేటువంటిది అథవా ఒక ఈ తెలుగు ఛానల్ అనేటువంటిది అర్థమైన వాళ్ళు ఉంటారు. వాళ్లకు నీళ్లు ఒక సరం కూడా పంపించినారు. అట్లా ఇద్దరికి పంపించినాను. ఇది ఆ ఇద్దరు వచ్చి తీసుకుంటారా వాళ్ళకి ఇవ్వు అని కూడా చెప్పినాను. వీళ్ళు నన్ను ఇంత భక్తులుగా మోసం చేసి 1,00,000 రూపాయలు తీసుకుని 8-10 రోజుల నుంచి రోజుకు ఒక 500 రూపాయల నుంచి 600 రూపాయలు భోజనము నాష్టాలు తినేసి మళ్ళీ నన్ను బెదిరించేసి వాడు పోయినాడు. చూడు నేనేం చేస్తాను అనే టైపులో అర్థమైన అంటే వాడు అట్లా అనకుండా ఇంకో నెలలో నేను వచ్చి అర్థమైన నీకు ఆశ్రమం కొనిస్తానని చెప్పినాడు. మాకుద్రా బాబు, కొనిచ్చేట్లా వాళ్ళే ఇస్తామంటే మేము వద్దన్నాం. కాశీకి వచ్చి శ్మశానంలో ఉండేదానికి నేను తృప్తి పడితే ఇంకా నాకు ఆశ్రమాలు ఆశయాలు కావాలి. ఇన్నాళ్ళ నుంచి ఏం చెప్తాను, డబ్బుకు ఆశ లేదు నాకు, ఒకటికి రెండు ఇస్తామంటే ఆశ లేదు, మోసం నేను చేయటం లేదు. చూడు, ఈ సిద్ధేశ్వరుని సాక్షిగా, లలితాపీఠం సాక్షిగా, అర్థమైన ఈ ఒక తరహా ఈశ్వరుడు పార్వతాదేవి సాక్షిగా, ఇందులో తెలిసిండేటువంటి వాళ్ళు క్రైమ్ బ్రాంచ్ ఎవరైనా సరే మొత్తం ఇప్పుడు యూపీఐ నుంచి మోదీ గారు చేసిండేటువంటి మన గవర్నమెంట్లో ఈ దరిద్రం పేమెంట్లు వెంటనే వెంటనే దీన్ని ఏమన్నా ఒక క్రైమ్ పట్టుకోండి పట్టుకోండి, మాకు ప్రాణరక్షణ మానరక్షణ భిక్షం పెట్టండి. మీకు అర్థమైన విన్నపంగా చెప్తా ఉన్నాను. దయచేసి నేను కష్టంలో ఉన్నంటే భయంతో కాదు, భక్తితో చెప్తా ఉన్నాను. అర్థమైనా? చాలామంది భక్తులుగా వస్తారు, నీ దగ్గర ఏమి మహిమలు ఉంది, నేను దొంగనా కొడుకు తెలుసుకోలేదు కదా అని చెప్పి టెస్ట్ చేసుకుని మా దగ్గరనే ఉత్తరం చేసిపోతారు. కానీ అఘోరాలు అర్థమైన తపస్విలను మీరు పరీక్షలు చేయరాదు. దొంగనా కొడుకులు దొంగనా కొడుకులే తేలిపోతారు. లలితాదేవి ఉంది, యమధర్మరాజు ఉన్నాడు. అర్థమైన చూడు, అంజిరెడ్డి, హరహర మహాదేవ్ శంభో, వాని పేరు సంథింగ్, పేర్లు చెప్తారు నాకు కొంతమంది భక్తులు చెప్తారు. దీని గురించి వేరే వాళ్ళు కూడా ఎపిసోడ్ చేస్తారు. అంజిరెడ్డి, ఉమామహేశ్వరి ఇద్దరు తెలంగాణది, అర్థమైన ఒక కొంచెం నల్లది కాదు నీలంది కాదు బూడిద రంగు కారది, అర్థమైన. హరహర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ్ కింద వాళ్ళు కాశీలో 10 రోజులు తిరిగినారు, ప్రయాగరాజు కూడా పోయి వచ్చినారంట. దీని గురించి వీడియోలు ప్రతాప్ మహారాజు మీకు అందజేయగలడు. హరహర మహాదేవ్ హైదరాబాద్ ప్రతాప్ మహారాజు గారు, వాళ్ళ కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్, దాని గురించి డీటెయిల్ చేస్తూ ఉన్నారు. ఇది మీరు వెంటనే తెలుసుకోండి. హరహర మహాదేవ్ తగిన శిక్షలు ఇవ్వండి. ఫిట్నెస్కు నా దగ్గరికి రండి, నేను బయట రాలేను, ముసలివాడిని కదా, నా దగ్గరకు వచ్చి తెలుసుకుని పోండి నాయనలా. వీడు మళ్ళీ ఏమైనా అటాక్ చేస్తాడేమో మా భార్య అంటే చెప్పినాను, ఈశ్వరుడు నన్ను కాపాడతాడు అని చెప్పి. హరహర మహాదేవ్. ఇటువంటి వాళ్ళు ఎక్కడైనా వస్తే ఎక్కడికక్కడ అర్థమైన వాళ్ళని ఎన్కౌంటర్ చేసేయండి. అన్ని గవర్నమెంట్ అన్ని స్టేట్లకు చెప్తా ఉన్నాను. శుభం భూయాత్ నాయనలారా. 9343797339 నంబర్ ఇది హ్యాక్ అయినా ఈ నంబర్లో భిక్షాపత్రంలో రూపాయి పైన కూడా ప్రతి క్రిమినల్స్ను షూట్ చేసేయండి. హరహర మహాదేవ్. నేను కష్టపడి రూపాయి సంపాదిస్తాను, మళ్ళీ ఆ భిక్షను పనిచేస్తాను. శుభం భూయాత్ నాయనలారా.